హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. అయితే దోస్తులు, నిన్న లవర్ విషయం ఇంట్లో తెలిస్తే సిరీస్ అనేది పెట్టలేకపోయినాం దోస్తులు. చెప్పిన కదా రీజన్. కొందరేమో కొంచెం ప్రెగ్నెంట్ అని కామెంట్ చేసిర్రు. ఇక ఆ విషయం నేను తర్వాత రివీల్ చేస్తా దోస్తులు, ఓకేనా? మరి కొందరేమో మీరు ఎప్పటికి ఇట్లా సాకులు చెప్తారు ఏంది, అదొకటి ఇదొకటి చెప్పి తప్పించుకుంటారు, మీకు ఎప్పటికి హెల్త్ బాగుండదా అని అంటున్నారు దోస్తులు. ఆ, ఇంట్లో ఆడపిల్ల అంటే ఎన్ని బాధలు ఉంటాయి దోస్తులు. పెళ్ళైనాక ఏంది పనులన్నీ మనమే చేసుకోవాలి, ఏమన్నా హెల్త్ బాగాలేకున్నా కూడా మనమే చూసుకోవాలి. ఆ, ఆ, మీరు గట్లా అనుడు కరెక్ట్గా దోస్తులు, నాకు మంచిగా అనిపించలేదు. అయితే దోస్తులు, ఈ రోజు వీడియో అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా దోస్తులు? దోస్తులు, మన వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు ఎక్కువ ఎవరు కొడతలేరు. లాజర్ లైక్ కొట్టర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మాకు మంచిగా అనిపించి మీ ముందుకు లెంత్ వీడియో తీసుకొస్తాం దోస్తులు. దోస్తులు, ముందు ముందు మాత్రం ఈ స్టోరీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చాలా ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేయర్రి. అట్లనే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. ఇంకో ముచ్చట దోస్తులు, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే దోస్తులు. ఇట్లా ఈ వీడియోలోని ఓ, ఏంటంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ పరంగానే తీస్తున్నాం. కొందరు తప్పుగా అనుకుంటారు, అట్లా అనుకోకండి దోస్తులు, ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది సీన్గా, పొద్దు పొద్దున్నే ముఖం అంత డల్గా పెట్టుకొని ఉన్నావు?
ఏమైందని కొత్తగా అడుగుతున్నావేంది? నిన్న గంతగనం జరిగింది. స్వప్న ఫోన్ చేసి ఏడ్చేది ఎడుతుంది. ఇక నేను ఈడు ఉండాను, నన్ను పెళ్ళి చేసుకో తీసుకో అని అంటుంది. నా చేతులను ఏమో చిల్లి అవ్వలేదు, పదివేలు కూడా లేకపాయే. ఇప్పుడు ఏం చేసుడు? నాకు అన్ని పైసలు ఎవరిస్తారు? ఏంది కథ? మళ్ళీ నాకు జీతం రావడానికి ఇంక ఇరవై రోజులు టైం ఉంది. నేను మొన్న మొన్ననే జాయిన్ అవుతుని. ఇప్పుడు పోయి నేను అడ్వాన్స్ అడిగితే సార్ ఇత్తడానే?
అయ్యో, గట్లా అనుకుంటే ఎట్లా రా? ఒకసారి అయితే అడిగి చూడు, అడిగి చూస్తేనే కదా తెలుస్తుంది.
ఏమోనే అమ్మా, నాకు మనసున పడతలేదు. ఇక నేను ఆఫీస్కి పోను కానీ ఇంటికాడ నుంచే సార్కు ఫోన్ చేస్తా మరి.
ఆఫీస్కి ఎందుకు పోరా బిత్రోడా? ఫోన్లో అడిగితే పైసలు ఎట్లా ఇస్తారు నీకు? ఒకసారి మంచిగా సార్ని కలిసి, సార్ ఇట్లా ఇది పరిస్థితి అని పైసలు అడుగు మెల్లగా బుదిరకిచ్చి, మళ్ళీ జీతంలో కడి చేసుకోమ్మను. ఇట్లా ఇంటికాడ నుండి ఫోన్ చేస్తే సార్ ఏమనుకుంటాడు? ఇప్పటికే లీవులు బాగా అయినాయి. ఈరోజు పోయి సార్ మరి పైసలు ఇస్తాడు అంటే తీసుకొని రా, ఇక లేకుంటే ఏదో ఒకటి ఆలోచిద్దాం తీ.
అవునే అమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఫోన్లో అడుగుతానేమో సారు తిడతాడో ఏమో. సరే తీ, ఆఫీస్కే పోయి అడుగుతా.
నువ్వు ముఖం గట్ల పెట్టుకొని పోకురా. ఆయనతని ముఖం చూసి మీ సారు ఇచ్చే పైసలు కూడా ఇయ్యడు.
నీ అవ్వ, నాకెంత టెన్షన్ ఉందో నీకేం తెలిసే అమ్మా? ఆ, నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది నీకు.
ఓ మాజాల్తి, మా అప్పుడు గివన్నీ ఏడున్నాయిరా? అన్ని బాల్య వివాహాలే. ఆ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పిల్లలు కాడు, మళ్ళీ వాళ్ళ పిల్లలకు పెళ్లి చేసుడు గంతేనాయే. ఇవన్నీ ఏడున్నాయిరా మా కాలంలో?
ఆ, సరే తీ అమ్మా, ఇక నేను రెడీ అయ్యే ఉన్నా, నేను తొందర పోయి సార్ను కలిసొత్తా మరి.
సరే రా పో మరి, సార్ను మంచిగా అడుగు. ఆ? ఓ ఎంతో కొంతనైతే అడుగు, జీతంలా కడి చేసుకోమ్మను, సరేనా?
ఆ, సరే తీ అమ్మా.
సరే రా, మెల్లగా పో మరి.
సరే తీయ, పోతన్నా మరి.
ఈడేమో ముఖమంతా డల్లుగా పెట్టుకొని ఉంటాండు. నాకేమో ఎటు మనసున పడతలేదు. అటు సప్ననేమో ఏడ్చుకుంటా ఫోన్ చేస్తాంది. నాకు అంతా ఎటు అర్థమైతలేదు. చేతుల పైసలు లేకపాయే, ఓ పదివేలన్నా లేకుంటే పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు ఈడు? పాపం దాని బాధ కూడా అర్థం చేసుకోవాలి కానీ అది కూడా అక్కడ మస్తు నరకం అనుభవిస్తాంది పాపం. సరే తీ సినిగాడైతే వేండి కదా, అలా సార్ను అడుగుతా అన్నాడు, మరి ఎంతో కొంత నన్ను ఇయ్యడా చూద్దాం. ముందుగా అయితే ఈ సురేష్ను రమ్మనాలి. సురేష్కి ఫోన్ చేసి రమ్మంట. రమ్మని మరి ఇట్లా ఉన్- ఇట్లా అయింది, ఇట్లా కథ జరిగింది, మరి అన్ని సామాన్లు నువ్వే చూసుకోవాలి, అలా పెళ్ళి నువ్వే వేయాలని చెప్తా.
హలో, ఆ పెద్దమ్మ చెప్పు.
ఏడున్నావు సురేష్ నువ్వు? ఒకసారి మా ఇంటి మోకే రావా?
అబ్బా ఇప్పుడా? ఎందుకు పెద్దమ్మ, ఏం పని?
ఇది ఫోన్లో చెప్పే ముచ్చట కాదురా, తొందరరా ఇంటికే రా, నేను నీకు చెప్తా గాని.
ఆ సరే పెద్దమ్మ, ఒక పది నిమిషాలు పది నిమిషాలలో నీ ముందుంటావు.
సరే సరే తొందర్రా. అమ్మాయి సురేష్కి ఫోన్ చేసి అయితే రమ్మన్నా. ఆ, ఈడు కొంచెం చిన్న చిన్న పనులన్నా చూసుకుంటాడు. దొంగ ముండ తలుపులు తీయమంటే తీయలేదు. ఇప్పుడు డాడీ గొడ్డలు పట్టి తలుపులు వాళ్ళ కొట్టిండు. ఇప్పుడు ఆ ఓనరమ్మకు ఏం చెప్పుడే దొంగ ముండా? ఎందుకు వాళ్ళ కొట్టిర్రు? నాకేం కాలే, నేనేం చావలే కదా, ఎందుకు వాళ్ళ కొట్టిర్రు?
సావే, నువ్వు చచ్చినా కూడా మాకేం బాధ ఉంటది? ఆ ఎవరిని బెదిరిస్తానవే? ఏమో బెదిరించుడు నేర్చినావు, ఎవరి దగ్గర నేర్చుకున్నావు? వాని దగ్గర నేర్చుకున్నావా? ఆ ఇట్లాంటి మాటలేనా నీకు మేము నేర్పించింది? చిన్నప్పటి నుంచి ఎంత మంచిగా చూసుకున్నామే. ఆ పెద్దలకు గౌరవం ఇవ్వాలి, ఎట్లా మాట్లాడాలి అనేది ఎంత మంచిగా నేర్పించినావు. ఈ ఊరికి ఎప్పుడు వచ్చినావో, వాడిని ఎప్పుడు కలిసినావో, నువ్వు మా అంతలా కలిసినావు.
సరే తీ డాడీ, నేను సత్తా అనుకునే కదా తలుపులు వేసుకున్నా, మీరు ఎందుకు వాళ్ళ కొట్టి లోపలికి వచ్చిర్రు మరి?
ఎందుకు ఈడ చచ్చిపోయి మా మీద చెడ్డ పేరు తేవడానికా? నువ్వు ఈడ సావద్దు, బయటకు పోయే చచ్చిపోగాని నువ్వు ఈడెందుకు చచ్చుడు? పో, బయటకు పోయే సాపు.
అబ్బా డాడీ, ఊకే సావు సావు అంటాను. ఒకవేళ నే- నేను నిజంగా గిట్ట చచ్చిపోయినా అనుకో, అప్పుడు నేను లేని విలువ మీకు తెలుస్తుంది మమ్మీ డాడీ. ఆ, అప్పుడు నేను లేకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అప్పుడు తెలుస్తుంది. మాకేం తెలియదు నువ్వు లేని విలువ. నువ్వు మమ్మల్ని గింతగానం సతాయిస్తున్నావు కాబట్టి ఏం బాధపడమే. ఆ, అబ్బా ఒక పీడ వీకింది అనుకుంటా గానీ అబ్బా అబ్బా గింతగనం సతాయిస్తున్నావు కాదే, నీకు కొంచెం అన్న మానం అనిపిత్తలే అనే గాని గురించి తన్న తల్లిదండ్రుల్ని వద్- ఇరవై మూడు సంవత్సరాలు నిన్ను పెంచి కానీ పెంచితే చదివిపిస్తే నువ్వు ఇప్పుడు గీదానే గీపనేనానే వేసేది. అబ్బా నిన్ను గంత గారభంగా చూసుకున్నాడు మా బుద్ధి తక్కువైందే, మా చెప్పుతోటి మేము కొట్టుకోవాలి.
అవునానే అమ్మా, నేను లేకున్నా కూడా మీకేం కాదన్నమాట. అయితే సరే తీయ అమ్మా, డాడీ thanks ఏ.
నువ్వు కాదే thanks చెప్పేది, మేమే నీకు thanks చెప్తున్నాం. అబ్బా గింతగానే ఏడిపించినందుకు నీకే పెద్ద thanks. ఆ పోకపోయినావు వానితోటి మళ్ళీ ఎందుకే మా ఇంటికి వచ్చినావు నిన్ననే? ఆ కాళేశ్వరం పోయినా అంటివి, సిగ్గు లేకుండా ఇంకా మా మొక్క మీదనే చెప్పినావు ఆనతోటి పోయినా అని. మళ్ళీ ఎందుకు వచ్చినావే ఇంటికి? మరి ఆనతోటే ఉండకపోయినావు.
నీకు పోతే తెలుస్తుంది మరి ఆడెట్లా చూసుకుంటాడు మేము ఎట్లా చూసుకుంటాం అనేది నీకు పోయినాక అంతటి ఉన్నాక తెలుస్తుంది, అర్థమవుతుందా? ఇప్పుడు మా విలువ నీకు అర్థం కాదు, ఎంత చెప్పినా అర్థం కాదు. ఆంతోటి పోయినాక అన్ని పెళ్లి చేసుకున్నాక అప్పుడు వాడు ఎట్లా చూసుకుంటాడో అనేది నీకు అర్థమవుతుంది. ఆ మరి తల్లిదండ్రులు ఎట్లా చూసుకున్నారు, మరి ప్రేమించినోడు ఎట్లా చూసుకుంటాడు అనేది నీకు అర్థమవుతుంది. అమ్మ నాకు నేను ఎప్పుడు లగ్జరీ లైఫ్ కావాలని అనలేదే, ఉన్నంతలో నేను సంతోషంగానే బతుకుతానే అమ్మ. ప్లీజ్ అమ్మ, ఇప్పటికైనా ఒప్పుకోర్రే మా పెళ్ళికి, మీ కాళ్ళు మొక్క అడుగుతానే అమ్మ. అమ్మ డాడీ ప్లీజ్ అమ్మ, నిన్ను సీను సీను లేకుంటే నేను ఉండలేను డాడీ, ప్లీజ్ డాడీ, నిన్ను లాస్ట్ టైం అడుగుతాను, నేనన్ను అర్థం చేసుకో ఏ మమ్మీ డాడీ.
ఇప్పుడు గట్లనే అనిపిస్తుంది. ఆ రేపు పెళ్ళై పిల్లలు పుట్టినాక తెలుస్తుంది, అయ్యో మాకు ఇంత డబ్బు ఉంటే అయిపోవు, నా పిల్లలు గిట్ల పెరగబట్టే ఆ ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, అయ్యో నేనన్నా ప్రైవేట్ స్కూల్లో చదివినా కానీ నా పిల్లలు గిట్లా ప్రైవేట్ స్కూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతారు, మాకు ఇంత డబ్బున్న అయిపోవని అప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు ఏమనిపించదు, ఇప్పుడు ఉన్నంతలా సంతోషంగా బతుకుతాం అనిపిస్తుంది. కానీ రేపటి రోజున అబ్బో గిన్ని కష్టాలు ఉంటాయని అప్పుడు మీకు అర్థమవుతుంది. పెద్దలకి ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తారే పిల్లల భవిష్యత్తు గురించి? ఆ డబ్బు ఉన్నదా లేదా, డబ్బు ఉన్నదా లేదా అల్లునికి మరి ఆలోచించే పెళ్లి చేస్తారు ఏ తల్లిదండ్రులైనా. నీ లెక్క గిట్లా లవ్ చేసుకుంటే ఈ మధ్యలో పోయేటోళ్ళను ఎవ్వరు ఎవ్వరు నమ్మరు.
ఎందుకే డాడీ ఇప్పుడు గంతగానం చీప్గా మేమెందుకు బతుకుతాం? ఆ ఇప్పుడు సీనుకు జాబ్ వచ్చింది, నేను రేపటి రోజున కూడా నేను కూడా ఏదైనా కూడా చదివి జాబ్ తెచ్చుకుంటా. ఇప్పుడు ఇద్దరం జాబ్ చేసినాక మంచిగానే ఉంటాం కదా, మా పిల్లలు కూడా మంచిగానే పెరుగుతారు. ఎందుకే డాడీ అర్థం చేసుకోవు, ప్లీజ్ డాడీ, నీ కాళ్ళు మొక్కుతానే, మా పెళ్ళి ఒప్పుకోవే. సిగ్గులేందానా ఇంకా మళ్ళీ మాట్లాడకు, ఏమో డాన్ని బతిలాడతాను చే ఒప్పుకో అని. ఆ సిగ్గుందానే గట్లా ముఖం మీదనే? ఆ డాడీ నాకు ఆడే కావాలి ఆడే కావాలని అంటాను, సిగ్గులేని ముండా నువ్వు మా నువ్వు మా కడుపున ఎడగొట్టినవే, చెడగొట్టినవు నువ్వు, నాకు పుట్టకుండా అయిపోవని ఇప్పుడు అనిపిత్తాందే, ఇప్పుడు అనిపిత్తాంది.
ఏడవకు దరిద్రపుదానా, నువ్వు ఏడ్చినా కూడా జట్టనే. ఆ ఏడవకు. పాయే దీంతో ఒరితే నాకు మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. ఈ సావని నన్న వీకని నాకు సంబంధమే లేదు.
దొంగ బొడ్డి డాడీ చూసినావానే నీకోసం అబ్బా అబ్బా ఎంత సతమతం అవుతాడు నీకు తెలుసానే? ఆ డ్యూటీలు చక్కగా చేత్తలేడు, రోజు నైట్ మందు తీసుకొచ్చుకొని తాగుతాండు, చక్కగా నిద్రపోతలేడు. ఆయనకు మనసున పట్టకుండా చేస్తున్నావు కదనే. రేపటి రోజున ఆయనకేమన్నా కావాలి, నేనే నేను నా చేతులతోటి చంపి బొంద పెడతానే. <laughs>
ఏమైంది పెద్దమ్మ, అర్జెంటుగా రమ్మనంటివి, ఏమైంది చెప్పు.
అరే సురేష్ గా నీతోటి ఒక ముచ్చట మాట్లాడమని చెప్పిన. అయితే సప్నోళ్ళ ఇంట్లో బాగా గొడవ అయిందట్రా. ఇక సప్న అక్కడ ఉండా అంటుంది, నన్ను తీసుకోవో అని సీనుకు ఫోన్ చేసిందట. నైట్ ఫోన్ చేసి ఓ బాగా ఏడ్చిందట్రా. ఇక సీనుగాడు పెళ్లి చేసుకుందాం అనుకుంటాండు, ఇక బయటికి తీసుకుపోయి మరి ఇట్లా చేతులనేమో రూపాయి లేకపాయే. ఇక అలా సార్ను ఏమన్నా అడ్వాన్స్ అడుగుదామని వేంట్రా మరి.
అయ్యో అవునా పెద్దమ్మ, వాళ్ళ ఇంట్లో గంత పెద్దలోళ్ళు ఎందుకయింది అసలు? అసలు సప్న గంతగానం ఏడ్చుకుంటా గట్ల ఎప్పుడు అడగలేదు కదా, అసలు ఏమైందట, ఏం లొల్లి?
అదేరా నేను రెండు మూడు రోజుల కిందట జ్యోతిషం దగ్గరికి పోయినా. మరి వాళ్ళిద్దరు జాతకాలు ఎట్లున్నాయంటే మంచిగానే ఉంది కానీ ఇట్లా పూజ చేపియాలన్నారు కాళేశ్వరంలో. ఇక మేమేం చేసినాం, ఇక నిన్న సప్న సప్నను నేను సీనుగాడు కాళేశ్వరం పోయినాం. ఇక సప్ననేమో వాళ్ళ ఇంట్లో చెప్పలేదట. ఇక వాళ్ళ అమ్మోళ్ళు సప్న వచ్చేసరికి గుమ్మం కాడనే ఉండేనట. ఎటువైనవే అని అంటే ఇక డైరెక్ట్ ఇది కాళేశ్వరం పోయిందని చెప్పిందట. ఇక కథం ఇక అప్పటి నుంచి దానికి ఇంట్లో టార్చర్ మొదలైందట. ఇక వాళ్ళ అమ్మడాడు కొట్టుడాట, తిట్టుడాట, ఎటు పడితే అటే అనుడాట, సావు అనుడాట. ఇక సప్న ఏడ్చేది ఎడుతుంది. ఇక నేను ఉండ సీను, ఇక నువ్వు వేసుకుంటావా లేకుంటే నేను దాగి సావమంటావా అని ఏడ్చేది ఎడుతుందట్రా. ఇక అందుకే సీనుగాడు ఈ నిర్ణయం తీసుకున్నాడు.
అయ్యో అవునా పెద్దమ్మ, గింత కథ జరిగిందా అయితే? అయినా సప్న గట్ల ఎందుకు చెప్పింది?
ఏమోరా అట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది, ఎవ్వరు ఆపలేరు కదా జరగాల్సిందాన్ని అయితే.
సరే తీ పెద్దమ్మ, మరి ఇప్పుడు ఏం చేసుడు? మరి సీనుగాడేమో అలా సార్ దగ్గరికి వేండేమో, మరి అడ్వాన్స్ ఇస్తాడటనా?
ఏమోరా వాళ్ళ సారు ఇత్తడో ఇయ్యడో అనే అదే భయం అవుతుంది. నీ దగ్గర ఏమైనా ఉన్నాయా రా సురేష్గా పైసలు?
అయ్యో నా దగ్గర ఏడున్నాయి పెద్దమ్మ, ఇప్పుడు నేను ఖాళీగానే ఉండబడుతుంది. ఇంకా సీనుగాని కన్నా ఏదో ఒకటి జాబ్ వచ్చింది, నేను ఇంకా పొలం పనులు ఆ పత్తి ఎరగ అవే చూసుకుంటానున్నాయే. మళ్ళీ ఇప్పుడే పత్తి ఇంకా ఏర్పియ్యలేదు, పత్తి అమ్మాలి గప్పుడు పైసలు వస్తాయి. ఇప్పుడు నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు పెద్దమ్మ.
సరే తీరా, ఇక వాళ్ళ సార్ని ఎట్నో అడిగి తీసుకొస్తాడు కావచ్చు. అరే సురేష్గా నువ్వే వాళ్ళ పెళ్ళి దగ్గరుండి వేయాలి, సామాన్లు అవి ఇవి నువ్వే పట్టుకురారా, నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయి, అవి నీకు ఇత్తా, నీకు ఇత్తా, చిల్లర చిల్లర ఏం కావన్నో అవన్నీ పట్టుకరా.
అవును కానీ ఇప్పుడు సామాన్లు ఎందుకు, అంతకుముందు కొన్న సామాన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ విషయం చెప్తేనేమో మళ్ళీ పెద్దమ్మ తప్పుగా అనుకుంటే దాన్ని చెప్పొద్దు చెప్పొద్దు. సరే పెద్దమ్మ అని అంటది ఇక అంతే. సరే పెద్దమ్మ నేనే తీసుకుంటా పైసలు ఎందుకు పెద్దమ్మ, ఫస్ట్ అయితే నేను కలుపుకుంటా, తర్వాత గిట్ట ఇచ్చేది.
ఆగో సురేష్ గొంతు వినిపిస్తాంది కదా, సురేష్ వచ్చిండా ఏంది చూద్దాం బయటకు పోయి. అబ్బో వెనక నుంచి చూస్తే మస్తు హ్యాండ్సమ్ ఉన్నాడు, ఆ క్రాఫ్ చూడు, అబ్బా మంచిగా ఉన్నాడు, కొంచెం దొడ్డైతే మస్తు ఉంటాడు నా హీరో. ఏమైంది శ్వేత ఇట్లా వచ్చినావు? ఏ ఏం లేదత్తమ్మా, ఎవరిదో మాట్లాడినట్టు గొంతు వినిపించింది అయితే బయటికి వెళ్ళినా.
అబ్బా నా శ్వేత డార్లింగు టీ షర్ట్ వేసి పాయింట్ వేసింది కదా, అబ్బా నాటుకోడి లెక్క దిట్టంగా ఉన్నది. అబ్బా చూస్తేనే నోరూరుతుంది.
ఏమైంది, ఎందుకో నవ్వుతాను? ఏ ఏం లేదు ఏం లేదు అత్తమ్మ, ఏమో మాట్లాడుకుంటారు కదా బాగానే. అబ్బో దీనికి చెప్తే మళ్ళా అన్నీ పుల్ల పెట్టి కూర్చుంటది. ఆ ఇప్పుడు అసలే సప్న ఏడ్సేది ఎడుతుంది, మళ్ళీ ఎన్న పుల్ల పెడితే అది తట్టుకోలేదు, మళ్ళీ దానికి ఏమన్నా అయితే నా కొడుకు తట్టుకోడు. అబ్బో దీనికి చెప్పనే చెప్పద్దు. ఏం లేదే శ్వేత, అయ్యో పొయ్యి మీద ఆ కూర పెట్టిన కాదే, ఆ కూర ఉడికింది ఒకసారి చూడుపో, ఉడికితే గిట్లా నూనె పోసి మరలైపో. అబ్బా అత్తమ్మ కావాలని నా దగ్గర ఏదో దాచిపెడుతాంది, వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటారు నాకు చెప్తలేరు. ఆహా ఏం మాట్లాడుకుంటారో ఇప్పుడు పోయినట్టు వేసి సాటు కింటాగు మెల్లగా. ఆ సరే అత్తమ్మ. అరే సురేష్గా చెప్పిందైతే గుర్తుంది కదా, ఆ నువ్వే ఇయానికి తోడుగా నీడగా ఉండాలిరా, ఇక నేను అత్తనో రానో పెళ్ళికి అని నువ్వైతే దగ్గరుండు, ఆ దగ్గరుండి అన్నీ చూసుకో, మళ్ళానికి అసలు ఏం తెలియదు.
అయ్యో పెద్దమ్మ నేనున్నా కదా, మీరేం ఫికర్ కాకుర్రి. సప్న సీన్ గాంధీ పెళ్లి చేసే బాధ్యత నాది, మీరేం టెన్షన్ పడకుర్రి.
ఓహో ఇదా మ్యాటరు, అయితే లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు కావచ్చు. ఆ సురేష్ ఏమో పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటాడు కదా, ఆహా నాకు అర్థమైంది, వీళ్ళిద్దరూ లేచిపోతారా అయితే.
అవును పెద్దమ్మ, సామాన్లు అంటే ఓకే కానీ ఇప్పుడు అమ్మాయికి చీర కావాలి, కొత్త బట్టలు కావాలి, మళ్ళా మట్టెలు కావాలి, పుస్తెలు కావాలి, కొంచెం వీటన్నిటి కూడా ఎక్కువనే ఖర్చు అవుతాయి కదా పెద్దమ్మ. మళ్ళీ మట్టెలు అంటే వెండియే ఉంటాయి, ఇప్పుడు వెండి ధర కూడా బాగా పెరిగింది, బంగారం ధర కూడా బాగా పెరిగింది. మళ్ళీ ఏంటంటే ఇంకా అయ్యగారు పెళ్ళి చేసినందుకు పదివేలన్నా తీసుకుంటాడు కదా పెద్దమ్మ, చేతిలో ఒక ఇరవై ముప్పై వేలన్నా లేకుంటే ఎట్లా చెప్పు.
ఏమో రాడు ఎట్లా చేస్తాడో ఏమో నాకు అర్థమైతలేదు, నా చేతులనేమో పైసలు లేకపాయే, ఆ అన్నీ పొలాలు ఉన్నాయి, పొలాలు అమ్ముకునేటట్టు ఉన్నదారా ఈ కాలంలో, పొలాలు అనేటివి అమ్ముకోవద్దాయే, నా ఒళ్ళ ఒళ్ళ మీదనేమో బంగారం లేకపాయే, ఇప్పుడు ఏం చేసుడ్రా?
సరే తీ పెద్దమ్మ చూద్దాం తీ, ఇప్పుడే అంత టెన్షన్ పడకుర్రి, ఇక అలా సార్ని అయితే అడగడానికి వేండు కదా, ఎంతో కొంత నన్ను ఇయ్యడా అని చూద్దాం తీ.
సరే తీరా నువ్వు పోయి చిన్న చిన్న సామాన్లు కొను, ఏమేం కావాలో తెలుసు కదా. ఆ ఇప్పుడు నేను నీకు ఐదు వేలు ఇస్తా, ఏమన్నా తక్కువ పడితే గిట్లా సీనుగాడు ఫోన్ పే చేస్తాడు తీ, సరేనా?
సరే పెద్దమ్మ.
అమ్మా అమ్మా.
అగో వచ్చిన వారా, ఏమన్నాడ్రా మీ సారు? పైసలు ఏమన్నా అడ్వాన్స్ ఇస్తాడట్నా?
ఏం చెప్పాను అమ్మా, సారు అడ్వాన్స్ ఇవ్వలేదు. మళ్ళీ ఏంటంటే మొన్ననే కదా జాయిన్ అయినావు, ఇప్పుడు నీకు అడ్వాన్స్ ఎట్లా ఇస్తారు? మళ్ళా లీవులు ఎక్కువ పెడతాన్నావు, గీ రెండు మళ్ళీ మొన్న రాలేదు, మళ్ళీ ఈ రోజు రానంటున్నావు, నీకు అడ్వాన్స్ ఎట్లా ఇవ్వాలి అని అంటాండే. కొంచెం కోపంగానే మాట్లాడిండు.
అయ్యో ఏం చేస్తావురా మరి ఇప్పుడు ఎట్లా దాన్ని బయటికి తీసుకుపోయి పెళ్లి చేసుకుంటామంటేనేమో చేతుల పైసలు లేకపాయే, మీ సారేమో అడ్వాన్స్ ఇయ్య అంటాడు, ఇప్పుడు ఏం చేస్తావురా మరి?
కాదే అమ్మా, ఇప్పుడు చిన్న చిన్న వాటికంటే పైసలు ఎట్నో వాళ్ళని వీళ్ళని అడిగి వెళ్తాయి కానీ కొన్ని పైసలు ఎక్కువ కావాలి కదా, పుస్తెలు కొనాలి, మట్టెలు కొనాలి, వాటికైతే ఎక్కువనే కావాలి కదనే అమ్మ. ఇప్పుడు మనకి ఎవరిత్తరే, మా సారు కూడా ఇయ్యకపాయే.
ఏం చేస్తావురా గాశారం పాడుగాను, ఇప్పుడు ఏం చేసుడో ఏందో ఏం అర్థమైతలేదు.
ఏమోనే అమ్మ, సప్ననేమో అక్కడ అంత బాధపడుతుంది. నేనేమో దానికి మాట ఇచ్చేసిన, చేసుకుందాం పెళ్ళి చేసుకుందాం, నువ్వు అట్లాంటి పిచ్చి పనులు చేయకు అని నేను దాని దగ్గర మాట తీసుకున్నా. ఇప్పుడు పైసలు సెట్ కాలేదంటే అది ఏమంటుందో, నేను నాకు భయం అవుతుంది.
అగో బావా సప్నను బయటికి తీసుకుపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటాండా అయితే. ఆహా, పైసలు సెట్ కానట్టున్నాయి, పాపం బాధపడతాండు కదా. మరి ఏం చెప్తావురా సప్న ఫోన్ చేస్తే సప్నకి ఏం చెప్తావు ఏంది?
ఏమోనే అమ్మ, దానికి ఈరోజు ఫోన్ చేసి చెప్తా అన్న ఏదన్న విషయం. ఇప్పుడు నేను డబ్బులు సెట్ కాలేదు ఇట్లా అని చెప్తే అది ఏమంటుందో, నేను నాకు భయమే అవుతుంది.
ఏం చేస్తావురా ఇక, ఉన్నదే చెప్పు, అబద్ధం ఎందుకు ఎప్పుడు?
సరే తీయమ్మా.
అయ్యో శివయ్య, నా కొడుకు ఎన్ని కట్టాలో తెచ్చి పెడతానవయ్యా. ఇప్పుడు లాస్ట్కు పెళ్లి చేసుకుందాం అనుకునే లోపు చేతుల పైసలు లేకుంటే ఎత్తాను. జాబ్ ఉండనే ఉండే కానీ ఆ సారు అడ్వాన్సు ఇయ్యకపాయే. ఇప్పుడు ఏం చేసుడు, నా దగ్గరనేమో చిల్లి గవ్వలేకపాయే. ఓ ఐదారు వేలుంటే చిల్లర ఖర్చులకు అవుతాయి, ఇంకా మిగతా పైసలు ఎవరు ఇయ్యాలి మాకు? దీని రోజు చెప్తా అన్నాడు కదా డెసిషన్, మరి ఇంకా ఫోన్ చేస్తలేడేంది? ఒకసారి నేనే ఫోన్ చేస్తా ఆగు. హలో, ఆ సీను ఏమైంది? నేను ఫోన్ చేసేదాకా ఫోన్ చేస్తలేవు?
ఏం లేదే, ఇప్పుడే బయటకు పోయి ఇంటికి వచ్చిన.
అవునా, ఏమైంది మరి డెసిషన్ చెప్తా అన్నావు కదా, పైసలు సెట్ అయినాయా?
స్వప్న, నీకు ఎట్లా చెప్పానో అర్థమైతలేదే. అయితే మా సార్ దగ్గరికి పోయినా, ఆఫీస్కి పోయినా ఇంతకుముందు పోతే మా సార్ని అడ్వాన్స్ అడిగితే, నువ్వు మొన్న మొన్ననే జాబ్లో జాయిన్ అయినావు, నీకు ఇప్పుడు అడ్వాన్స్ ఎట్లా ఇవ్వాలి నేను? మొన్న ఒక రోజు లీవ్ పెట్టినావు, మళ్ళీ ఈ రోజు రానంటున్నావు, ఇట్లా లీవ్లు పెట్టుకుంటూ పోతే నీ జాబ్ పోతుంది అని కొంచెం హార్ష్గా మాట్లాడిండే. ఇక నేను సప్పుడేక వచ్చిన, నాకు ఎటు మనసున పడతలేదే. మీ ఇంట్లోనేమో అట్లున్నది పరిస్థితి, ఇప్పుడేమో నా దగ్గర పైసలు లేకపాయే.
అయ్యో మీ సార్ ఇయ్యలేదారా? మీ సారు ఇస్తాడు అనుకున్నా కానీ గిట్లయిందేంద్రా? నా దగ్గర ఏమన్నా పైసలు ఉన్నాయి పోవు, నాకు మా వాళ్ళు పైసలు ఇయ్యరాయే, వాళ్ళే అన్నీ నాకు కొనిస్తారు కానీ నేను వాళ్ళని ఎప్పుడు పైసలు అడగకపోయేదాన్ని.
ఏ నీ దగ్గర ఉన్నా కూడా నేను నీ దగ్గర తీసుకొనే, ఎందుకంటే నేను నా సొంత ఖర్చులతోటి నేను నిన్ను పెళ్లి చేసుకుంటా కానీ నీ పైసలు నీకే ఎట్లా పెట్టానే చెప్పు.
ఏ గట్లే ఉంటుందిరా, ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటే అవన్నీ ఉండే పిచ్చోడా. మరి ఇప్పుడు ఎట్లరా, ఏం చేద్దాం? నాకు ఈడ ఉండబుద్ధి అయితే లేదురా, నువ్వు నన్ను తీసుకుపోతాను, పెళ్ళి చేసుకుంటాను, మాట ఇచ్చినావు నువ్వు నాకు.
అదేనే నాకు కూడా అర్థమైతలేదు. పైసలు సెట్ అయితే అనుకున్నా కానీ ఇప్పుడు ఏమో గిట్లయింది. ఇప్పుడు ఏం చేసుడు ఏ నాకు అర్థమైతలేదు.
అంటే ఏమన్నాడు సీను, అర్థమైతలేదు అంటే? అంటే ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా ఏంది? నేను నాకు ఇటు ఉండబుద్ధి అయితలే అన్నా కూడా నీకు ఇప్పుడు పైసలు సెట్ అయితలేవని గట్లంటున్నావు.
అరే ఇప్పుడు నేనేమన్నానే, నార్మల్గా పైసలు సెట్ అయితలేవు, ఏం చేసుడు నాకు అర్థమైతలేదు అన్నా. అయ్యో ఎందుకే ఫీల్ అవుతాను?
ఆహా, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, మొత్తం అర్థమైంది. కానీ ఇప్పుడు నీకు పైసలు సెట్ అయితలేవు, ఆ పైసలు సెట్ అయితలేవు అని చెప్పినావు. ఇప్పుడు పెళ్లి క్యాన్సిల్. అంతకుముందు కూడా గట్లనే చేసినావు, ఆ తీసుకుపోయినావు, జాబు లేదు అని చెప్పి మళ్ళీ రివర్స్ వచ్చినావు. అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా నన్ను?
ఏ సప్న పిచ్చానా నీకు? అంత పిచ్చి పిచ్చిగా అర్థం చేసుకుంటాను. గిట్లాంటి సిచ్యువేషన్లో కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఇక మన ప్రేమ ఎప్పుడు నిలుతుంది చెప్పు. నువ్వు గిట్లా గిట్లా మాట్లాడు తప్పే.
మరి లేకుంటే ఏంది సీను, నేను ఇడ గింతగానం నరకం అనుభవిస్తానా? నరకం అనుభవించినా కూడా నువ్వు ఇప్పుడు నాకు పైసలు సెట్ అవుతలేవు అని చేతులు ఎత్తెత్తన్నావు. ఆ సరే తీసి మస్తు అర్థమైంది. అంతకుముందు అట్లనే చేసినావు, ఇప్పుడు అట్లనే చేస్తున్నావు. ఆహా, అంటే నన్ను వాడుకున్నావా ఏంది, టైం పాస్ చేసినావు అన్నతోటి?
అరే ఎందుకే ఇట్లా మాట్లాడుతున్నావు? గిట్లాంటి సిచ్యువేషన్లో ఎవడన్నా గిట్లా మాట్లాడతారా? ఎందుకే ఎందుకు నన్ను ప్రతి దాంట్లో తప్పు అర్థం చేసుకుంటాను? నువ్వు ఇట్లా మాట్లాడితే నాకు ఇంకా బాధ అనిపిస్తుంది కదనే. ఛీ, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటే నన్ను గిట్లాంటి టైంలో కూడా నువ్వు నన్ను ఇంత ఘోరంగా అంటున్నావంటే ఛీ, నాకు అంత ఘోరం అనిపిస్తుంది.
సరే సీను, మస్తు అర్థమైంది. ఇక నువ్వు నన్ను పెళ్లి చేసుకోవని నాకు అర్థమైంది. సరే ఇక నేను నా సావు నేను చస్తాను, నాకు ఫోన్ చేయకయ్యా. ఫోన్ చేసుడు ఏం ఉండదు, ఇక డైరెక్ట్ నా చావు వారు తింటావు ఉంటాన్నా, బాయ్. సీనేమో గిట్ల అంటే పైసలు లేవని లాస్ట్ మినిట్ లా గిట్ల చేసిండు. నేను సీని మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నా, ఇప్పుడు పైసలు లేవు సెట్ అయితే లేవు అని అంటాండు. ఇక నేను నా సావు నేను చత్తా. నేను ఇది ఉండ, నాకు ఇది ఉండబుద్ధి అయితే లేదు. ఇల్లు పెట్టే టార్చర్ నాతోటి అయితే లేదు. సూటిపోటి మాటలు అనుకుంటా నన్ను ఎటు పడితే అటే తిట్టుకుంటా ఉంటారు. దీనికంటే చచ్చిపోయిందే నయ్యం.
చి సప్నేమో గిట్లా మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? పైసలు లేవు అని ఉన్నదే చెప్పిన కదా నేను, దాంతో అబద్ధం అయితే చెప్పలేదు కదా. ఏదో అబద్ధం చెప్పినట్టు నన్ను అపార్థం చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి పైసలు లేనిది?
బావా.
ఏంటి శ్వేత, ఇప్పుడు నా మనసు ఏం బాగాలేదు, నువ్వు ఇక్కడి నుంచి పో.
కాదు బావా, నీ మనసు ఎందుకు బాలేదో నాకు అర్థమైంది, కానీ అసలు ఏం జరిగింది చెప్పు, నువ్వు ఎందుకు అట్లుంటున్నావు?
ఇగో శ్వేత, ఇప్పుడు నన్ను ఒర్రియకు. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అర్థమవుతుందా? ఇదంతా అసలు నీ వల్లనే, నీ తోటి లొల్లులు స్టార్ట్ అయినాయి. నేను నీకెందుకు చెప్పానే, అవసరం లేదు. నువ్వు నా రూమ్లో నుంచి నాడు ఫస్ట్.
కాదు బావా, నేను తప్పు చేసిన ఒప్పుకుంటానా, సప్న నిన్ను విడదీయాలని ట్రై చేసిన, కానీ ఇప్పుడు నా తప్పు తెలుసుకున్న బావా, నేను నీకు సారీ కూడా చెప్పిన, క్షమించు అని చెప్పిన, అత్తమ్మ కూడా క్షమించు అని చెప్పిన, అయినా మీరు ఎందుకు బావా నన్ను నమ్ముతలేరు ఇంకా? నేను గింతగానం చేసినా కూడా మీరు నమ్ముతలేరంటే ఇక నేను ఏం చేయాలి చెప్పు. కాదు ఇప్పుడు నువ్వు గంత డల్లుగా ఉన్నావు ఎందుకు, ఏమైంది బావా అని అడిగితే అని అడిగితే కూడా చెప్పవా? అంటే ఒకప్పుడు చెప్పినవి ఇప్పుడు ఎందుకు చెప్తలేవు బావా?
అవన్నీ నువ్వే లిమిట్స్ క్రాస్ చేసి నువ్వే పోగొట్టుకున్నావు. ఆ? బాగా లీనియన్స్ తీసుకున్నావు నువ్వు. లీనియన్స్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసినావు నాతోటి. సప్న సప్నకు నాకు గొడవలు రేపినావు. ఇదంతా నీ వల్లనేనే, నీ వల్లనే, నీతోటి స్టార్ట్ అయినాయి ఈ లొల్లిలన్నీ.
కాదు బావా, అవన్నీ జరిగిపోయినాయి. నేను గతం గురించి మాట్లాడతలేను, నేను ఇప్పటి గురించి మాట్లాడుతున్నా. అసలు ఏమైంది, మీరు ఏమనుకుంటారు, ఆ మీకు ఏం సెట్ అవుతలేవు అని నాకు మొత్తం తెలుసు, కానీ నీ నోటి ద్వారా ఇందామనుకుంటున్నా. చెప్పు బావా ప్లీజ్.
ఇదేంది చెప్పేదాకా ఇడిచిపెట్టేటట్టు లేదు. ఆ, సప్నను బయటికి తీసుకుపోయి పెళ్లి చేసుకుందామన్న విషయం తెలిస్తే మళ్ళేమన్నా మళ్ళేమన్నా పుల్ల పెడుతుందా? భయమే అవుతుంది. చెప్పన్నా అద్దా? అది శ్వేత.
చెప్పు బావా, పర్లేదు. నాకు నీ మీద ఇప్పుడు ఎట్లాంటి ఒపీనియన్ లేదు బావా. ఏదో బావా అంటే బావా లెక్కనే అడుగుతన్నా. చెప్పు బావా, నీ మనసులో ఉన్నది ఏంటి చెప్పు.